నిన్న చూపించుకున్నారంట సార్.
ఇందాక కూడా వచ్చిందయ్యా.
ఆ?
చూపించుకున్న వాళ్ళే మళ్ళీ ఏమి నాకు వచ్చారు కదా.
అదే స్టమక్లో ఏదో తేడా ఉందన్నారంట, ఏంటని సార్?
ఇంకేమవుతావు ఏమవుతావు?
ఆ? డాడీ నేను వాళ్ళ
అదేనయ్యా, మామూలుగా జ్వరం వచ్చినప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే ఆ కడుపులో మామూలుగా మనకు పసర్లాగా ఉంటుంది, అది అరుగుదలకు ఉపయోగపడుతుంది. అది నిలవుండే తిప్ప ఒకటి చిన్నది, అది కొద్దిగా వాచింది అన్నారు. ఒక్కోసారి జ్వరం వచ్చినప్పుడు అలా వాస్తుంటుంది. దానికి మందులు పెట్టానయ్యా, చూద్దాం. మళ్ళీ ఏమైనా ఇబ్బంది, దానివల్లే కొంచెం వాంతులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మళ్ళీ ఏమైనా తగ్గినా తగ్గకపోయినా ఇబ్బంది ఎక్కువైనా వచ్చి కనపడుతుంది.
కాదు సార్, ఫుడ్ ఏం తీసుకోవట్లేదు ఇంకా, అసలు వామిటింగ్ అయిపోతుంది బాగా.
ఒక పని చేయండి అయితేనయ్యా, మరి విజయవాడ వెళ్తారా?
ఆ?
విజయవాడ వెళ్తారా? మరి విజయవాడ వెళ్ళి చిన్నపిల్లలకి ఆపరేషన్ చేసే డాక్టర్ గారు ఒకసారి కనపడండి.
ఇక్కడ అడ్మిట్ ఇక్కడ లేదా సార్ ట్రీట్మెంట్?
చిన్నపిల్లలకి ఆపరేషన్ చేసే డాక్టర్ గారు ఇక్కడ లేరయ్యా. అర్థమవుతుందా? అది ఇప్పుడు మీ బాధ మాకు అర్థమైంది, అందుకే మందులు రాశాను, స్కానింగ్ కూడా చేయించింది అందుకే. మీకు అనుమానం తీరకపోయినా చెప్పాను, అదే చెప్పాను ఆవిడకి కూడా, మీకు అనుమానం ఉన్నా లేకపోతే తగ్గలేదు అనిపిస్తున్నా, మందులు పనిచేయలేదు అనిపిస్తున్నా విజయవాడ వెళ్ళి చిన్నపిల్లలకి ఆపరేషన్ డాక్టర్ గారు ఒకసారి కనపడండి, చూసి చెప్తారు. మోస్ట్లీ వాళ్ళు ఇదే చెప్తారు, ప్రస్తుతానికి ఏం చేయరు. అర్థమవుతుందా? ఒకవేళ మీకు అనుమానం ఉంటే వేరే బయటైనా చూపించుకోవచ్చు, నేనేమి కాదన్ను, మీ ఇష్టం అది. నేను చెప్పాల్సింది చెప్పాను.
ఈ కోర్సు వాడమంటారు ఫైవ్ డేస్ వాడితే అన్న ఫలితం కనపడింది.
వాడు తగ్గిద్దనే ఇచ్చాము మేము, మందు తగ్గుతూనే ఇస్తాం బాబు. అంటే మీ
అది వేరేది బయట రాశారు చూడండి కొద్దిగా, అది వేరేది, అది బయట తీసుకునే
నేను ఆ పాపకు అవసరమైన మందులు రాశాను, ఇక్కడ ఉంటే ఇస్తారు, లేదంటే బయట తీసుకోండి.
బయట తీసుకుంటారు సార్. అదేమన్నా ఇదే సార్, ఈ రెండు ఈ రెండు తీసుకోవాలా?
తీసుకోండి, తీసుకోండి. ఇక్కడ రాశానయ్యా, ఇప్పుడు వాళ్ళు లేవు అంటే నేనేం చేయలేను కదా.
ఆహా, అంటే ఇవి దొ
తీసుకో, నేను రాసేది వాడటానికే, మళ్ళీ తీసుకోవాలా అంటే దాంట్లో అర్థం ఏముందయ్యా?
అదే తీసుకోవాలా కదా సార్, ఇవి అర్థం కావట్లేదు కదా, అందుకని వాళ్ళగా.
మీకు అర్థం కావు, మెడికల్ షాప్ వాళ్ళకి అర్థమవుతాయి. ఇప్పుడు మేము చదువుకున్నది అది కాబట్టి మాకు అర్థం అవుతాయి అయ్యా. అదే నీకు బాధలో కంగారు పడిపోతున్నారు ఇద్దరు, అర్థమవుతుందా?
నేను డ్యూటీ మానుకొని రావాల్సి వచ్చిందండి, నేను మున్సిపాలిటీలో చేస్తాను, అందుకని
కాదంటలేదు చూడయ్యా, నేను కాదంటలేదు అయ్యా, మీ బాధ అర్థమైంది. ఇప్పుడు దానికి మందులు.
వీళ్ళేమో కంగారు పడుతున్నారు.